వాల్మీకి రామాయణంలో లేదు గాని రామరావణ యుద్ధం ప్రారంభం అయ్యే ముందు గ్రద్దల సమావేశం పెట్టుకున్నాయి కావలసినంత విందు ఒక్కటి మాత్రం నియమం పెట్టుకుందాం పళ్ళు ఊడిపోయినటువంటి గ్రద్దలు ఓపిక గ్రద్దలు హనుమ కొట్టిన వాళ్ళని తినండి ఎందుకంటే అందులో ఇంకా యువకులవి ఉండవు ఉజ్జుంతు చక్కగా లేహ్యం తిన్నట్టుగా తీసుకుని తినేసేయచ్చు కాస్త మధ్య వయస్కులైనటువంటి వాళ్ళు అంగదుడు నలుడు నీలుడు జాంబవంతుడు ఇలాంటి వాళ్ళు కొట్టినటువంటి వాళ్ళని తినండి సచ్చే వరకు కొడతారు ఎముకలు గట్రా విరిగిపోయేటట్టుగా కొట్టి చంపుతారు కాబట్టి మధ్య వయస్కులకి పెద్ద ఇబ్బంది ఉండదు తినచ్చు అందుకని వాళ్ళు తినండి ఇంకా యువకులు అయినటువంటి గ్రద్దలు ఉంటారు వాళ్ళు మాత్రం బాగా యువకులైనటువంటి వాళ్ళు ఉన్నారు రామచంద్రమూర్తితో వచ్చినటువంటి వానరాల్లో అటువంటి వాళ్ళు ఎవరిని చంపారో వాళ్ళు ప్రాణం పోయేటట్టుగా మర్మస్థానం మీద కొట్టు వదిలేస్తారు వాళ్ళని తినడానికి దంతపుష్టి ఉండాలి యువకులైనటువంటి గ్రద్దలు తినండి రాముడు చంపిన రాక్షసులు ఉంటారు ఎవ్వరూ తినకండి రాముడు చంపిన రాక్షసుల్ని సాయంకాలం పట్టుకొచ్చి అక్కడ పెట్టండి అందరం కళ్ళకద్దుకు తిందాం ప్రసాదాలు అని గ్రద్దలు తీర్మానించబడు అయితే ఒకటిది వాల్మీకి రామాయణం కాదు చూడండి ఎవరో సంతోష ప్రకటనానికంటే రామరావణ రామరామణ యుద్ధంలో ఎవరెవరి యుద్ధశక్తి ఎలా ఉంటుందన్నదాన్ని ఆవిష్కరించడానికి చెప్పినటువంటి విశేషం అంతే